హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు శుభవార్త. 12వ PRC కొత్త పే స్కేల్స్ టేబుల్ విడుదల పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయం, ఉద్యోగులకు కొత్త ప్రకటనలు. ప్రస్తుతం ఉద్యోగ పెన్షన్లకు ఉన్నటువంటి పెండింగ్ బకాయిలు చెల్లింపులు అయితే 25,000 కోట్లు ఉన్నాయని, అందులో ప్రాధాన్యత క్రమంలో కొన్ని బిల్లులను వెంటనే క్లియర్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు అధికారిక వర్గాలు వెల్లడించాయి. ప్రస్తుతం విడుదలయ్యే బిల్లులు జీపీఎఫ్ లోన్లు, డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ అమౌంట్, మెడికల్ బిల్లులు, పెన్షన్లకు సంబంధించి డిఆర్ అమౌంట్. సో పెన్షన్లకు ఈ నెల వీటిని పూర్తిగా ఈ నెల ఆఖరిలోగా క్లియర్ చేయాలని అయితే చూస్తుంది ప్రభుత్వం. అదే సమయంలో ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు, ఇతర బకాయిలు కూడా వచ్చే నెలలో విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. సో ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు 12వ పీఆర్సీపై తాజా సమాచారము. AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు 12వ పీఆర్సీకి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. ఈ అంశంపై కదలిక ప్రారంభమైంది. సో AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులకు ఒక శుభవార్తను అయితే అందించింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే దిశగా అయితే ప్రయత్నం చేస్తుంది. సో మొత్తానికి చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగ సంఘాలతో భేటీ అయితే కానున్నారు. ఉద్యోగ సంఘాల ప్రధాన డిమాండ్లు చూసుకున్నట్లయితే ఈ మేరకు ఈ భేటీలో గత ప్రభుత్వం హయాంలో ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు, 11వ PRC బకాయిలు, ఈహెచ్ఎస్ క్యాష్ ద్వారా క్యాష్లెస్ ట్రీట్మెంట్, 12వ PRC commission నియామకం, కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇస్తానన్నటువంటి ఐఆర్ వెంటనే ప్రకటించాలి అనే అంశాలైతే చర్చకు వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ మేరకు ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ బకాయిలు వెంటనే చెల్లించాలని, బహుళ సంఘాల సభ్యత్వాలను రద్దు చేయడం కూడా ఈ చర్చలో భాగంగా అయితే ఉంది. సో 12వ PRC అమలు వలన లాభాలు. 12వ PRC అమల్లోకి వస్తే ఉద్యోగులకు, పెన్షనర్లకు అనేక ప్రయోజనాలు చేకూరుతాయి. వేతన సవరణ సంఘం PRC సిఫార్సుల ప్రభుత్వం ఆమోదిస్తే సో ఉద్యోగుల జీతాలు పెరగడంతో పాటుగా ఇతర ప్రయోజనాలు కూడా లభిస్తాయి. 12వ PRC స్థితిగతులు. 12వ PRC commission ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం జీవో నెంబర్ 68ను గత ప్రభుత్వం విడుదల చేసింది. సో ఈ PRC commission అయితే రాజీనామా చేశారు. సో కాబట్టి మళ్ళీ కొత్త PRC commission అయితే ఏర్పాటు చేయాల్సిన అవసరం అయితే ఉంది. సో PRCని ఎప్పుడు ఇంప్లిమెంట్ చేసినప్పటికీ 2023 జూలై నాటికి ఉన్నటువంటి డిఏను బేసిక్లో కలుపుతారు. సో PRC ఇచ్చే క్రమంలో ఫిట్మెంట్ అనేది చాలా కీలకం. సో ఫిట్మెంట్ని బట్టి మనకు ఎంత అమౌంట్ న్యూ బేసిక్ పేని అయితే కనుగొనవచ్చు. సో ఈ విధంగా old basic pay plus DA plus fitment is equals to new basic pay అవుతుంది. కొత్త బేసిక్ పే ఆధారంగా HRA అనేది కూడా మనకు ఈ విధంగా సవరించబడుతుందన్నమాట. పెన్షనర్స్‌కి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్స్ పునరుద్ధరించడం జరుగుతుంది. సో ఏదైతే మనకు గత ప్రభుత్వం హయాంలో తగ్గించినారో ఏక్యూపీని 10% నుంచి 7%కి, 15% నుంచి 12%కి, సో దాన్ని తిరిగి పునరుద్ధరించే అవకాశం అయితే ఉంది. ఇక డిఏ, టీఏల రేట్లు కూడా పెరుగుతాయి. కొత్త పే స్కేల్స్ ఎలా ఉండబోతున్నాయి అన్నట్లు చూసుకున్నట్లయితే కొత్తగా వేతనాలు అమలు చేయబోయే 12వ పీఆర్సీలో కొత్త పే స్కేల్స్ ప్రకారంగా బేసిక్ పే ఎలా ఉండవచ్చు అనే దానిపై అంచనాలు ఉన్నాయి. ఫిట్మెంట్ 30% కంటే ఎక్కువ లేదా తక్కువ ఉండవచ్చు. గత ప్రభుత్వం గరిష్టంగా 42% ఫిట్మెంట్ ఇచ్చింది. ఈసారి ఆర్థిక పరిస్థితులను బట్టి 30% వరకు ఫిట్మెంట్ ఉండే అవకాశం ఉంది. ఫిట్మెంట్ ఖరారైన తర్వాత పే స్కేల్స్లో మార్పులు ఉండవచ్చు. ప్రస్తుతానికి అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం ఒక టేబుల్ ద్వారా అంచనా వేయవచ్చు. So new basic pay is equals to old basic pay plus DA plus fitment. ఉదాహరణకు ఒక ఉద్యోగి యొక్క బేసిక్ పే 51,000 అనుకున్నట్లయితే సో 12వ PRC అమలైతే అతని జీతం ఎంత అవుతుందో చూద్దాము. సో ఈ విధంగా మనం ఈ ఫార్ములాను సబ్స్టిట్యూట్ చేసినట్లయితే దాదాపు 25 నుంచి 35, 30,000 వరకు అతని బేసిక్ పే అనేది ఇంక్రిమెంట్ ఉంటుంది. ఇక కొత్త పే స్కేల్స్ అంచనా అన్నమాట టేబుల్ ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్. మనకు బేసిక్ పేని బట్టి న్యూ బేసిక్ పే ఎంత ఉంటుంది. సో PRC implementation తర్వాత 19,000 బేసిక్ పే ఉన్న వారికి 31,000 ఉంటుంది. అలాగే 21,400 బేసిక్ పే వారికి 35,000 వరకు పెరుగుతుందన్నమాట. 25,000 బేసిక్ పే వారికి 40,900, 30,000 బేసిక్ వారికి 49,200, అలాగే 40,000 బేసిక్ పే వారికి 65,460 రూపాయలు. అదేవిధంగా 50,000 బేసిక్ పే వారికి 8,200 82,162 రూపాయలు. అలాగే బేసిక్ పే అనేది 60,000గా ఉన్న వారికి 98,300, బేసిక్ పే అనేది 70,000 వారికి 1,14,569 రూపాయలు. సో ఈ విధంగా పెరగడం జరుగుతుందన్నమాట. వారి వారి బేసిక్ని బట్టి ఈ యొక్క పే స్కేల్స్ అయితే పే ఫిక్సేషన్ ఉండబోతోంది. ఈ విధంగా గణనీయ శాలరీలు అయితే గణనీయంగా పెరుగుతున్న నేపథ్యంలో ఉద్యోగ పెన్షనర్ల ధరలు ఈ విధంగా 12వ PRC కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారనమాట. సో ఈ ఆర్థిక నష్టాన్ని భరించలేమని చెప్పేసి ప్రభుత్వానికి విన్నవించడమైనది. 12వ PRC అమలుపై ఉద్యోగుల ఆసక్తి. ఉద్యోగుల అత్యంత ముఖ్యమైన సమస్య 12వ PRC. సో 12వ PRC అమలుకు ప్రభుత్వం కొత్తగా 12వ PRC అమలు చేయబోతున్నప్పటికీ ఇందుకు సంబంధించినటువంటి కమిషన్ అయితే ఇంకా నియామకం జరగలేదు.
PRC అమలు లేట్ అవ్వటం వల్ల ఉద్యోగులకు పెద్ద నష్టమే కాబట్టి వెంటనే PRC కమిషన్ను నియమించి కొత్త పే స్కేల్స్ ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. 12వ PRC July 1, 2023 నుంచి అమల్లోకి రావాల్సి ఉంది. కానీ ఇప్పటివరకు ప్రభుత్వం ఎటువంటి అధికారిక ప్రకటన అయితే చేయలేదు. 12వ PRC అమల్లో కీలక అంశాలు: డిఏ, డిఆర్ బకాయిల కొత్త పే స్కేల్స్లో విలీనము. 2023 జూలై 1 నాటికి ఉన్నటువంటి డిఏ శాతం 33.67%, ఫిట్మెంట్ 30% ఉండే అవకాశం అన్నమాట. సో ఈ విధంగా పే స్కేల్స్ మొత్తానికి గణనీయంగా పెరిగే అవకాశం అయితే ఉంది. ఉదాహరణకు ఒక వ్యక్తి బేసిక్ పే 40,000 అనుకుంటే అతనికి 12వ PRC implement అవ్వగానే దాదాపుగా 25,000 వరకు అదనంగా అతని బేసిక్ పెరిగే అవకాశం ఉంది. అంటే 65,000 రూపాయలకు అతను బేసిక్ పే అనేది చేరుకునే అవకాశం ఉంటుంది. 11వ PRC అమలులో 23% ఫిట్మెంట్ ఇచ్చిన ప్రభుత్వం ఈసారి 30% ఇచ్చే అవకాశాలు ఉన్నట్టు సమాచారం. సో దీనివల్ల ఉద్యోగుల వేతనాలు కూడా గణనీయంగా అయితే పెరుగుతున్నాయి. 2024-25 DA pending త్వరలోనే. ఏపీ ప్రభుత్వానికి 2024 మరియు 25 సంవత్సరాలకు సంబంధించి రెండు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. సో 2024 DA ఇంకా విడుదల కాలేదు. సో వీటిలో ఏవి కూడా ఇంకా విడుదల కాలేదండి 2024-25కు సంబంధించి డిఏలు. ఇక 2025 జనవరి DA రంగంలోనే ఉంది. సో ఈ డిఏలన్నింటినీ కూడా త్వరలో క్లియర్ చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. 2023 జూలై 1 నాటికి ఉన్నటువంటి 33.67% DA మొత్తాన్ని కొత్త PRCలో విలీనం చేయనున్నారు. ఇక ఉద్యోగులకు ఉన్న ఆశలు, ప్రభుత్వంపై ఒత్తిడి. మొత్తానికి ప్రభుత్వం ఈ నెల ఆఖరులోగా ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి PRCకి సంబంధించి ఒక నిర్ణయం అయితే తీసుకుంటుంది అని అయితే తెలుస్తుంది. ఈ మేరకు ఉద్యోగ పెన్షన్లో ఆసక్తి అయితే నెలకొంది.